హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. వివేకానంద గారి హత్య కేసు ఎన్ని మలుపులు తిరిగిందో మనందరికీ తెలిసిందే. మరి వివేకానంద గారి కూతురు వైఎస్ సునీత గారు రీసెంట్గా ys sharmila గారితో భేటీ అయ్యారు. ఈ భేటీ తర్వాత వైఎస్ సునీత గారు కాంగ్రెస్లో చేరబోతున్నారు అని కన్ఫర్మ్ అయింది. కాంగ్రెస్లో కలవడం దేనికి దారి తీస్తుంది అనేది మనతో మాట్లాడడానికి senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఇప్పుడు చూసుకుంటే వైఎస్ సునీత గారు షర్మిల గారితో భేటీ అయ్యారు, అలాగే కాంగ్రెస్లో కూడా చేరబోతున్నామని వార్తలు వచ్చాయి. మరి ఎప్పుడైతే ys sharmila గారు కాంగ్రెస్లో చేరిన తర్వాత జగన్ గారికి చాలా ఎదురుదెబ్బ అనేది తగిలింది. ఇప్పుడు వైఎస్ సునీత గారు కాంగ్రెస్లో చేరడం వల్ల ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి అంటారు?
ఇప్పుడు మనకి మహాభారతంలో వీరాది వీరుడిగా కర్ణుడిని చాలా గొప్పగా శ్లాఘించుకుంటాం. కర్ణుడికి రక్షణగా ఉన్నది ఆయనతో పాటు పుట్టిన సహజ కవచకుండలాలు.
అవును
ఆ కవచకుండలాల్ని ఒకసారి కోల్పోయిన తర్వాత సాధారణ వీరుడిగా మిగిలిపోయాడు కర్ణుడు. అంటే ఆ రక్షణ వలయం కోల్పోయిన తర్వాత సాధారణ వీరుడిగా మారిపోయాడు. చివరికి అది ఆయనకి ప్రాణాంతకంగా పరిణమించిన తీరు చూసాం మనం. ఇవాళ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయి కవచకుండలాలుగా ఆయన తల్లి, చెల్లి ఆయన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి అడుగు పెడుతూనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఆయన ఎంపీ పదవిని, వాళ్ళ తల్లి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు ఎదుర్కొని గెలిచిన నేపథ్యంలో వాళ్ళు స్థాపించుకున్న పార్టీకి వాళ్ళిద్దరే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఆ రోజున. అటువంటి నేపథ్యంలో ఆ రోజు ఆయన మీద అత్యంత భారీ అవినీతికి పాల్పడిన ఆరోపణలతోటి, వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు కూడబెట్టుకున్న ఆరోపణలతోటి, వాళ్ళ నాన్నగారు అధికారాన్ని అడ్డుపెట్టుకొని వ్యవస్థలను మేనేజ్ చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించిన ఆరోపణలతోటి పరిశ్రమలు నెలకొల్పిన, వ్యాపార సంస్థలు నెలకొల్పిన, ఆస్తులు సమకూర్చుకున్న, మీడియా సంస్థలు ఎస్టాబ్లిష్ చేసిన ఆరోపణలతోటి 11 సిబిఐ కేసులు నమోదైనాయి, ఛార్జ్షీట్లు నమోదైనాయి, జైలు పాలయ్యారు. అటువంటి సందర్భంలో ఆయనకి అండగా నిలబడింది తల్లి, చెల్లి.
అవును.
నేను అందుకే అంది ఇందాక, కర్ణుడిని ఏ విధంగా అయితే సహజ కవచకుండలాలు కాపాడుకుంటూ వచ్చినాయో అదేవిధంగా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా, రాజశేఖర రెడ్డి గారు దురదృష్టకర సంఘటనలో చనిపోయిన నేపథ్యంలో అటు సానుభూతిని తన కొడుకుకి బలంగా మార్చటంలో విజయలక్ష్మి గారు, తన అన్నకి పార్టీ యంత్రాంగాన్ని ఆ బల సమీకరణ చేయడంలో షర్మిల గారు చేసిన కృషి అనిర్వచనీయం, అనితర సాధ్యం. ఒక ప్లాట్ఫామ్ వాళ్ళిద్దరు బిల్డప్ చేస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని కన్సాలిడేట్ చేసుకున్నాడు.
అవును.
ఎందుకంటే పార్టీ ఎస్టాబ్లిష్ అవ్వడంతో ఆయన జైలుకి వెళ్ళిపోయాడు.
దానికి ఒక రూపం తీసుకొచ్చింది ఈ ఇద్దరు మహిళలు.
అవును, తల్లి చెల్లి.
అటువంటి సందర్భంలో వాళ్ళు ప్రదర్శించిన పోరాట పటిమ, వారు చేసిన త్యాగం, ముఖ్యంగా తన సోదరి షర్మిల 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్ర చేసే సందర్భంగా ఆ అమ్మాయికి నీ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆపరేషన్ చేయించుకొని మళ్ళీ రికవర్ అయినాక మళ్ళీ పాదయాత్ర కొనసాగించింది. ఆ సందర్భంలో జరిగిన ఉప ఎన్నికల్లో పూర్తి ప్రచార బాధ్యతని వాళ్ళ భుజాల మీద వేసుకొని ఆ ప్రచారాన్ని కొనసాగించి వాళ్ళ గెలుపుకు దోహదం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక తిరుగులేని నాయకుడిగా ప్రజల ముందు ఎస్టాబ్లిష్ చేసింది వీళ్ళిద్దరూ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ వైఖరించుకుంటా ఉన్నారు అని అంటే, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు, మా ఇంటికి వస్తూ ఏం తెస్తావు. ఆయన మొదటి నుంచి స్వార్థపూరిత విధానాలతోటి తన సెంట్రిక్గా, అంటే ఏ కార్యక్రమం జరిగినా తనకు లబ్ధి చేకూరాలి. ఇవాళ తనకి కోసం త్యాగం చేసిన తల్లి చెల్లికి కూడా సరైన గుర్తింపు గౌరవం ఇవ్వని నేపథ్యంలోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరితోటి విసిగి వేసారి వేచి చూసి చూసి చివరికి ఇక జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎటువంటి ప్రాధాన్యత దక్కదు అని చెప్పని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత షర్మిల గారు దూరం జరగడం జరిగింది. ఆమె రాజకీయ ప్రస్థానం విడిగా తనకు తగిన ఒక ప్లాట్ఫామ్ ఎంచుకుందామె. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఐడెంటిటీ ఏంటి అంటే రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా, అదే రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి తల్లి చెల్లి దూరం జరిగారు అన్న భావన ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు చేపట్టిన శర్మ గారు లేవనెత్తుతున్న వివిధ అంశాలు, ప్రభుత్వాన్ని పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా స్పష్టంగా విమర్శలు ఎక్కుపెడుతూ ఆమె లేవనెత్తుతున్న కీలకమైన ప్రశ్నలకి సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉండి వాళ్ళ అధికార పార్టీ నాయకులు ఒక రకంగా శర్మ గారి వ్యక్తిత్వాన్ని పాల్పడతా ఉన్నారు. ఆమెని క్యారెక్టర్ అసాసినేట్ చేయటం ద్వారా డిమోరలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ప్రయోగాలన్నీ ఊహించే ఆమె రాజకీయాలు అడుగుపెట్టడం జరిగింది. రాజకీయాలంటే పూలపాన్పు కాదు, ఖచ్చితంగా ముళ్ళ బాట, ఆ బాటలో ఎదురీది తీరాలి అని చెప్పని ఒక కృతనిశ్చయానికి వచ్చిన తర్వాతే ఆమె రాజకీయాల్లోకి అడుగుపెట్టడం జరిగింది. అది 2012లో జగన్మోహన్ రెడ్డి గారి జైలు జీవితం నాడే ఆమె అటువంటి సవాళ్ళని ధీటుగా దాటిగా ఎదుర్కొంది. తనను తాను ప్రూవ్ చేసుకుంది. ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్ షర్మిల అనేది ఇవాళ.
షర్మిల అనే ఒక ఫ్యాక్టరు ఇవాళ ప్రూవెన్ ఫ్యాక్టర్ రాజకీయాల్లో. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా ప్రజలకి ఒక నిస్తాప్రాయానికి ఇప్పటికి రాలేకపోతున్నారు. 2019 ముందు ఆయన ఒక పోరాట యోధుడిగా ప్రజలు భావించారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర షర్మిల గారు ప్రస్తావిస్తున్నట్టుగా బానిసగా మారిపోయాడు అనేది స్పష్టమవుతా ఉన్న నేపథ్యంలో ప్రజల అంచనాలు తారుమారైనవి. ఆ తారుమారు అయ్యున్న నేపథ్యంలోనే మరింత దాటిగా ఎంతగా షర్మిలని ఇబ్బంది పెట్టాలి, ఆమెని డిమోరలైజ్ చేయాలని చెప్పని అధికార పార్టీ వైపు నుంచి, వాళ్ళ శ్రేణుల వైపు నుంచి, వాళ్ళ సోషల్ మీడియా వైపు నుంచి ఆమె వ్యక్తిత్వ హననం చేస్తూ ఆమె లేవనెత్తుతున్న ప్రశ్నలకి సూటిగా సమాధానం చెప్పక ఆమెని రాజకీయాల్లో పలచన చేయాలనే లక్ష్యంతో వాళ్ళు చేస్తున్న ప్రచారం మరింతగా వాళ్ళకే బూమరాంగ్ అవుతూ ఉంది. అదే సందర్భంలో షర్మిల గారిలో కూడా కసి పెరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఇంకొక సోదరి, జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి కుమార్తె, 2019 ఎన్నికలకు ముందు మార్చి నెలలో అత్యంత దారుణ హత్యకి వివేకానంద రెడ్డి గారు వారి సొంత ఇంట్లో హత్యకు గురైతే, ఆ హత్య జరిగిన నాటి నుంచి పలు అనుమానాలు ఇవాళ వైసీపీ పార్టీ శ్రేణుల చుట్టూ ముసురుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మొదటగా దాన్ని సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. తర్వాత అది హత్యగా నిర్ధారణ అయిన తర్వాత దాన్ని ఆనాటి పాలకుడు chandrababu naidu గారికి పులిమే ప్రయత్నం చేశారు. వాళ్ళ మీడియా సంస్థల ద్వారా ఆ విధమైన ప్రచారం చేశారు, వాళ్ళ పేపర్లో ప్రచురణ చేశారు. ఒక హత్య కేసు వాస్తవాలను వక్రీకరించే కథనాలు వండివార్చి దాన్ని ఎన్నికల ఎజెండాగా మలుచుకొని సానుభూతి రప్పించుకొని ఓట్ల రూపంలో దండుకున్నారు. కానీ పాలకుడిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అదే కేసు విచారణకి ఆయన ప్రభుత్వమే స్వయంగా ప్రతిబంధకాలు సృష్టిస్తున్న నేపథ్యంలో నా తండ్రి హత్య కేసు విచారణ ఈ విధంగా జరగటం శ్రేయస్కరం కాదు, విచారణ జరగాల్సిన రీతిలో జరగటం లేదు, అనుమానితుల్ని కాపాడే రీతిలో విచారణ జరుగుతుంది అని చెప్పని డాక్టర్ సునీత గారు, వివేకానంద రెడ్డి గారి కుమార్తె, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, ఆమె కోర్టుని అప్రోచ్ అయ్యి సిబిఐ విచారణ సాధించుకొని సిబిఐ విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అని చెప్పని స్పష్టంగా తేటతలం అవుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ అక్యూజ్డ్గా ఎవరెవరైతే నిర్ధారణ అవుతా ఉన్నారో వారందరినీ కాపాడే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టు వరకు అప్రోచ్ అయ్యి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో విచారణ జరిగిన పక్షంలో ప్రభుత్వం సృష్టిస్తున్న ప్రతిబంధకాల నేపథ్యంలో విచారణ వేగవంతం కావటం కష్టం, విచారణ వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అని చెప్పని ఆమె ఆదేశాలు తెచ్చుకొని తెలంగాణకి విచారణ బదిలీ చేయించుకున్న తీరు చూసాం మనం.
అవును.
ఇటువంటి నేపథ్యంలోనే శర్మ గారు కూడా వివేకానంద రెడ్డి గారి హత్య రాజకీయ నేపథ్యంలో జరిగిన హత్యే, కడప పార్లమెంటు స్థానం ఎంపిక ప్రాతిపదికగా జరిగిన హత్య అని చెప్పని సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం నేపథ్యంలో, డాక్టర్ సునీత గారి వ్యక్తిత్వ హనానికి కూడా సాక్షి మీడియా ద్వారా ప్రయత్నం జరిగిన నేపథ్యంలో, ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి స్వయంగా వివేకానంద రెడ్డి గారి క్యారెక్టర్ కూడా అసాసినేట్ చేయడానికి ప్రయత్నించిన నేపథ్యంలో ఇవాళ బాధితులందరూ కూడా ఒక గూటికి చేరినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బాధితులుగా మారిన ఆయన కుటుంబ మహిళలు, వారి ఇంటి ఆడబిడ్డలు ఇరువురు కూడా ఇవాళ వారిద్దరూ ఒక గూటికి చేరినట్టుగా షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఒక రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధానికి తెరలేపి ఒక బహిరంగ సవాలుకి ఆమె సిద్ధపడుతున్న నేపథ్యంలో, ఒక పోరాటానికి ఆమె సిద్ధపడుతున్న నేపథ్యంలో ఆమెకి అండగా నిలబడటానికి ఇంకొక బాధితురాలు డాక్టర్ సునీత గారు కూడా ఈరోజు షర్మిల గారితో భేటీ అవ్వటం జరిగింది.
సార్, ఇప్పుడు వైఎస్ సునీత గారు కాంగ్రెస్లో చేరిన తర్వాత వివేకానంద గారి హత్య కేసుని మళ్ళీ ఏమన్నా దానికోసం మనకి వివరాలు ఇచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తారంటారా?
వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఆల్రెడీ ఇప్పటికే అంటే ఛార్జ్ షీట్ ఫైల్ చేయాల్సిన స్థాయికి చేరిపోయింది. ఆ కేసులో అక్యూజ్డ్ ఎవరెవరు అనేది ఇంకా కొంత లోతైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది. సిబిఐ వైపు నుంచి కూడా విచారణ జరగాల్సిన స్థాయిలో జరగటం లేదు. ఇప్పటికీ తేటతనవలసిన వాస్తవాలు చాలా ఉన్నాయి. ఎందుకనంటే గతంలోనే చూసాం మనం, ఆ కేసులో మొట్టమొదటగా సిబిఐ నిర్ధారణ చేసింది ఏంటి అంటే, వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి ఉదయం 6:30కి వివేకానంద రెడ్డి గారిని కలవటానికి వచ్చినప్పుడు అప్పుడు మొట్టమొదటిగా వివేకానంద రెడ్డి గారి మరణం తాలూకు వార్త ధృవీకరించుకున్నది అతను. అతని ద్వారా 6:30 తర్వాత ఒక్కొక్కరికి సమాచారం అందింది అని చెప్పని సిబిఐ తన రిమాండ్ రిపోర్ట్లో తన ఛార్జ్ షీట్లో మెన్షన్ చేయడం జరిగింది. కానీ వాస్తవం ఏంటి అనేది తెల్లవారుజామున 4:30కే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మేనిఫెస్టో కమిటీ చర్చల సందర్భంగా మాజీ చీఫ్ సెక్రటరీ అజయ్ కల్లంరెడ్డి గారు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారి సమక్షంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ ద్వారా సమాచారం వచ్చింది అన్న వార్త నేపథ్యంలో ఇప్పటికీ ఆ కేసు గురించి అనుమానాలు బలపడతానే ఉన్నాయి. ఇప్పటికీ 40 కోట్ల రూపాయలు సుపారీ ఇవ్వగలిగే స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు? దస్తగిరి తనే స్వయంగా నాకు కోటి రూపాయలు ఇచ్చారు అని చెప్పని స్పష్టం చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి 72 లక్షల రూపాయలు సిబిఐ రికవర్ చేసుకోవడం జరిగింది. అసలు ఈ కోటి రూపాయలు ఇచ్చిన వ్యక్తులు ఎవరు? దానికి సోర్స్ ఏంటి? అది ట్యాక్స్ పెయిడ్ అమౌంటా, బ్లాక్ అమౌంటా? ఇవి మొట్టమొదటిగా ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ నిర్ధారణ చేసుకోవాలి. ఒక దస్తగిరికే కోటి రూపాయలు ముట్టినాయి అని అంటే మిగిలిన అక్యూజ్డ్ అందరికీ ఇంకెంత ముట్టుండాలి? అసలు ఈ 40 కోట్లు సోర్స్ ఏంటి? అది అంత ఇవ్వగలిగిన స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు? వాళ్ళకున్న ఇన్కమ్ సోర్సెస్ ఏంటి? అది బ్లాక్ మనీయా, అవినీతి డబ్బా, నీతివంతమైన డబ్బా? ఇవన్నీ నిర్ధారణ కావాల్సిన అవసరం ఉంది. కానీ ఆ దిశగా ఇప్పటివరకు అడుగులు పడలా.
అన్నిటికన్నా ముఖ్యంగా వారి పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయి రెడ్డి గారు స్వయంగా మీడియాలోకి వచ్చి వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారు అని చెప్పని మీడియాలో ప్రకటన చేయడం జరిగింది. ఏ ప్రాతిపదిక మీద, ఏ సమాచారంతో ఒక హత్యకు గురైన వ్యక్తిని గుండెపోటుగా నిర్ధారించి ఆయన మీడియాలో ప్రకటన ఇచ్చాడో విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా తెల్లారుజామున 4:30కే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సమాచారం అందించింది ఎవరు? అందించుంటే విచారణ సంస్థకి సరైన సమాచారం ఎందుకు ఇవ్వకుండా వాస్తవాలు తొక్కిపెట్టే ప్రయత్నం చేశారు? బాధ్యత కలిగిన పాలకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక హత్య కేసుకు సంబంధించిన వాస్తవాన్ని వక్రీకరించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అదే సందర్భంలో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్న అప్రూవర్గా మారిన దస్తగిరిని ప్రభుత్వం వేధింపులకు గురి చేస్తూ ఉంది. సిబిఐ విచారణాధికారి రామ్ సింగ్ గారి మీద ప్రభుత్వం కేసు నమోదు చేసింది. డాక్టరు సునీత గారి మీద, ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు నమోదు చేసింది. వాళ్ళు ఇప్పుడు గౌరవ హైకోర్టుని అప్రోచ్ అయ్యి ఆ కేసులు క్వాష్ చేయమని చెప్పని పిటిషన్ ఫైల్ చేసుకున్న తీరు చూసాం. ఇటువంటి నేపథ్యంలో 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తుంది. అసలు దోషుల్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది. అమాయకుల్ని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మలుచుకొని సానుభూతి రప్పించుకొని ఓట్ల రూపంలో దండుకోవటానికి మాత్రం దాన్ని పరిమితం చేసి అసలు విచారణ వేగవంతం కాకుండా అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలోనే వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారికి అసలు సూత్రధారులు ఎవరు అనేది తెలిసిన నేపథ్యంలో ఈరోజు విచారణకు ప్రతిబంధకాలు కల్పిస్తున్న తన అన్నే ఇవాళ దోషులను కాపాడుతున్న నేపథ్యంలో ఇవాళ నా తండ్రి హత్యకి చేసిన వాళ్ళని కాపాడుతున్న నా అన్నతోటి నాకు సంబంధం అవసరం లేదు అనుకునే ఆమె ధైర్యంగా పోరాట పటిమ ప్రదర్శించడానికి సిద్ధపడే ఇవాళ షర్మిల గారిని కలవడం జరిగింది. ఆమె గతంలోనే ఢిల్లీలో మీడియా సమావేశం సందర్భంగానే చెప్పడం జరిగింది, మా కుటుంబ సభ్యులు కూడా నన్ను వారిస్తూ ఉన్నారు, ఎందుకు నీ ప్రాణానికి కూడా ప్రమాదకరమైన పరిస్థితులు తలెత్తొచ్చు అని చెప్పని నాకు సున్నితంగా హితవులు చెప్తా ఉన్నారు. ఈ విచారణ గురించి ఇంతగా పట్టు పట్టొద్దు అని చెప్పని నన్ను వారించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని ఆమె గతంలోనే చెప్పడం జరిగింది. అయినా సరే మొక్కవోని పోరాట పటిమ ప్రదర్శిస్తా మొండిగా ధైర్యంగా నా తండ్రికి న్యాయం జరగాలనే ఏకైక లక్ష్యంతో ఆమె చేసిన పోరాట పర్యవసానం ఇవాళ ఈ కేసు ఇక్కడ వరకు విచారణ జరుగుతూ వచ్చింది. ఇటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎన్ని విధాల అంటే అసలు కేసు వాస్తవాల్ని కార్పెట్ కింద కప్పిపెట్టే ప్రయత్నం చేస్తున్నా కూడా ఇవాళ ఆ ఇంటి ఆడబిడ్డలే షర్మిల గారు, డాక్టర్ సునీత గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వాళ్ళు ఇవాళ రాజకీయంగా కూడా రేపటి రోజున ఎన్నికల సందర్భంగా ఆయనకి సవాలు విసరటానికి సిద్ధపడుతున్న తీరు మనకు అర్థమవుతానే ఉంది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి రాబోతున్న ఎన్నికలు, ముఖ్యంగా ఆయన సొంత కడప జిల్లాలో, ఆయన సొంత కడప పార్లమెంటు పరిధిలో, వాళ్ళ సొంత పులివెందుల నియోజకవర్గంలో పెను సవాలుగా షర్మిల గారి రూపంలో, డాక్టర్ సునీత గారి రూపంలో ఒక ధీటైన సవాలు వారి ఇద్దరు రూపంలో ఎదుర్కోవటం ఖాయం.
మరి చూడాలి దేని ఎంతవరకు దారితీస్తుంది అనేది. Thank you sir.